ఓం నమః శివాయ. ఓం నమో కృతినే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం మే నెల 25వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ బహుళ త్రయోదశి, భానువాసరే ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0046 అనగా 46వ రోజు మనం శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 46వ రోజు 91వ పద్యాన్ని, 92వ పద్యాన్ని, సీస పద్యములను శ్రీ శేషప్ప కవి విరచిత సీస పద్యములను పాడుకుని ఇప్పుడు ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. 91వ సీస పద్యం. నీ కథల్ చెవులలో సోకుట మొదలుగా బులకాంకురము మేనబుట్టువాడు. నీ కథల్ చెవులలో సోకుట మొదలుగా బులకాంకురము మేనబుట్టువాడు. నయమైన నీ దివ్య నామ కీర్తనలలో నిమగ్నమై దేహంబు మరచువాడు. పాలంబుతో నీదు పాదయుగ్మమునకు ప్రేమతో దండమర్పించువాడు. పాలంబుతో నీదు పాదయుగ్మమునకు ప్రేమతో దండమర్పించువాడు. హా పుండరీకాక్ష హా రామా హరియంచు వేట్కతో గేకలు వేయువాడు.
చిత్తకమలంబునను నిన్ను చేర్చువాడు నీదు లోకంబునందుండు నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ. ఇప్పుడు 92వ సీసా పద్యాన్ని పాడుకుందాం. నిగమగోచర నేను నీకు ముప్పగునట్లు, నిగమగోచర నేను నీకు మెప్పగునట్లు లెస్సగా పూజింపలేను సుమ్మీ. నాకు దోచిన భూషణములు బెట్టెదనన్న గౌస్తుభమణి నీకు గలదు ముందే. భక్ష్యభోజ్యముల నర్పణము చేసెదనన్న నీవు పెట్టితి సుధా నిర్జరులకు. గలిమి కొద్దుగా కానుకలను సంగదనన్న భార్గవీదేవి నీకు భార్యయ్యే. నన్ని గలవాడనఖిల లోకాధిపతివి నీకు భూషణాదులను బెట్టనేంతవాడా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ధన్యవాదములు, నమస్కారం.